రాఖీ పౌర్ణమి రోజున ఆకాశంలో ఓ అద్భుతం జరగబోతుంది. రోజు కనిపించే కంటే పెద్దగా ప్రకాశవంతంగా చంద్రుడు కనిపించనున్నాడు. ఆకాశంలో కనిపించే ఈ అద్భుతం వెనుక సైన్స్ దాగి ఉందంటున్నారు ఖగోళ పరిశోధకులు. ఇదే అంశంపై పూర్తి వివరాలు మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
జరగబోతోందా? ఈరోజు బ్లూ మూన్ సూపర్ మూన్గా కనబడబోతున్నారా? అసలు చంద్రుడు ప్రత్యేకంగా కనబడడానికి కారణాలు ఏంటి? ఖగోళ శాస్త్రం ఏం చెప్తోంది? నాతో పాటు ఖగోళ పరిశోధకులు ఉన్నారు. సార్ నమస్కారం. ఏం జరుగుతుంది ఇవాళ ఆకాశంలో? చంద్రుడిపై అనేకమైనటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. ఒక రకంగా ఈరోజు చంద్రుడు బ్రైట్గా కనబడతారని చెప్తున్నారు. ఏం జరుగుతుంది?
సో ఆ చంద్రుడు బ్రైట్గా కనబడేది నిజమే అండి. ఇది టూ త్రీ ఇయర్స్కి ఒకసారి జరిగే ఈవెంట్ అండి. ఆ, ఎందుకంటే ఉదాహరణకి ఆ, ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇప్పుడు మనకి ఆ, భూమి చుట్టూ భూ- ఆ, చంద్రునికి తన సొంతగా ప్రకాశమైన ఆ, ప్రకాశవంతమైన శక్తి ఉన్నది. అది ఏంటంటే సన్లైట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది అన్నమాట, సూర్యుడి నుంచి ఆ, వచ్చే లైట్ని. సో ఇది సూర్యుడు, ఇది భూమి, ఇది చంద్రుడు అనుకుంటే, సో ఇది ఇది ఏ ప్లేస్లో భూమి చుట్టూ ఏ ప్లేస్లో ఉన్నదాన్ని బట్టి చంద్రుడు మనకు డిఫరెంట్ ఫేజెస్లో కనబడతాడు. ఆ, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఇక్కడ ఉందనుకోండి ఎదురుగా, సో ఫుల్ లైట్ పడి మనకి ఫుల్ మూన్ లాగా అపేర్ అవుతుంది. అదే ఇక్కడ ఉందనుకోండి సైడ్కి ఓన్లీ ఈ హాఫ్ మాత్రమే ఇటు సైడ్ పడి ఇటు సైడ్ మనకు డార్క్ కనబడుతుంది. సో అర్ధచంద్రాకారం. సో అది ఏ ప్లేస్లో ఉన్నదాన్ని బట్టి మనకి పౌర్ణమి, అమావాస్య డిఫరెంట్ ఫేజెస్ అనేవి. సో అంటే ఒక ఒక పౌర్ణమి నుంచి ఇంకో పౌర్ణమి రావడానికి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రోజులు పడుతుంది మనకి. సో ఇ- అది అది పౌర్ణమి. కానీ ఇవాళ ఏంటంటే సూపర్ మూన్ అంటే బ్లూ మూన్ అనమాట. అంటే సూపర్ మూన్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఆ భూమి ఆ, భూమి చుట్టూ చంద్రుడు తిరిగే ఒక కక్ష ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా ఒక సర్కిల్ లాగా ఉండదు, అది ఎగ్ షేప్ లాగా ఉంటుంది అనమాట. దీర్ఘవృత్తాకార షేప్లో ఉంటుంది, ఓవెల్ షేప్ అంటారు అనమాట. సో దానివల్ల అది కొన్నిసార్లు భూమికి దగ్గరగా కొన్నిసార్లు దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో దగ్గరగా ఉన్నప్పుడు మూడు లక్షల యాభై ఆరు వేల కిలోమీటర్లు, దూరంగా ఉన్నప్పుడు నాలుగు లక్షల ఆరు వేల కిలోమీటర్లా ఉంటుంది. సో ఈ దగ్గరగా ఉన్న పాయింట్ని పెరిజీ అంటారు. సో ఒకవేళ ఆ తిరిగే క్రమంలో మన ఫుల్ మూన్ కూడా భూమికి దగ్గరగా వచ్చినప్పుడు, రెండు కోయిన్సైడ్ అయినప్పుడు, సో ఆ పౌర్ణమి రోజున ప్లస్ ఈ పెరిజీ అంటే భూమికి దగ్గరగా ఉన్న రోజున ఆ ఒకవేళ వచ్చారనుకోండి, దాన్ని మనం సూపర్ మూన్గా పిలుచుకుంటాము. అంటే భూమికి దగ్గరగా యాభై వేల కిలోమీటర్ల దగ్గరగా రావడం వల్ల మూన్ అనేది, చంద్రుడు అనేవాడు ఒక పద్నాలుగు శాతం పెద్దగా, ఒక ముప్పై శాతం బ్రైట్గా కనబడతాడు, చాలా కాంతివంతంగా కనబడతాడు.
సో అట్లాగే ఇక్కడ ఈరోజు బ్లూ మూన్ కూడా అని అంటున్నారు. బ్లూలో కనిపించడానికి కారణాలు ఏంటి?
ఆ, అయితే ఇవాళ ఏంటంటే ఇవాళ బ్లూ మూన్ అండి. బ్లూ మూన్ అంటే ఒకటే మంత్లో రెండు సార్లు ఒకవేళ ఫుల్ మూన్ వస్తే కనుక దాన్ని బ్లూ మూన్ అంటారు. సో యూజువల్గా మనకి పౌర్ణమి ఒక మంత్లో ఒకేసారి వస్తుంది. సో చంద్రుడు ఇప్పుడు ఇలా తిరుగుకుంటూ ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రోజులకు మళ్ళీ పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి టు పౌర్ణమి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు రోజులు ఉంటుంది. కానీ మన క్యాలెండర్ మంత్ చూస్తే కనుక మనకి ముప్పై ముప్పై ఒకటి రోజులు రెగ్యులర్గా ఈ మంత్స్ ఉంటుంటాయి కనుక ఆ ఒక one month one day add అవ్వుకుంటూ పోయి ఏదో ఒక మంత్లో ఏంటంటే రెండు ఫుల్ మూన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది కదా. సో ఆ రెండు ఆ రెండవ ఫుల్ మూన్ని, రెండవ సూపర్ మూన్ని మనం ఏంటంటే బ్లూ మూన్గా పిలుచుకుంటాం అనమాట. సో కాకపోతే ఏంటంటే బ్లూ మూన్ అంటే అది బ్లూ లాగా అపియర్ అవ్వదు. ఏంటంటే ఇప్పుడు అదొక ఇంగ్లీష్ వర్డ్ అండి. ఇప్పుడు మనం ఇంగ్లీష్లో ఏంటంటే once in a blue moon అనేది ఒక డైలాగ్. అంటే ఎంత రేర్గా ఒక ఈవెంట్ అవుతుంది అన్న దాన్ని బట్టి మనము ఉంటుంది. సో ఈ తెలుగు సామెతలాగా అనమాట. తెలుగులో ఏంటంటే వాడేంటారు వాడు అమావాస్యకు ఒకసారి పుణ్యానికి ఒకసారి వస్తారు అన్నట్టు, అట్లా ఇంగ్లీష్లో కూడా ఏంటంటే once in a blue moon, అది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది కాబట్టి దాన్ని ఆ బ్లూ అనే పదాన్ని దానిలో వాడి బ్లూ మూన్ అని చెప్పేసి అనమాట. ఎందుకంటే టూ త్రీ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది, రియర్గా జరుగుతుంది కాబట్టి దీన్ని బ్లూ మూన్ అన్నారు అనమాట. కాకపోతే బ్లూ లాగా కనపడుతుంది.
సో అట్లాగే ఇప్పుడు రాబోయేటువంటి సెప్టెంబర్లో కానీ నవంబర్ ఫిఫ్టీన్త్ కూడా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ జరగబోతున్నాయి అంటున్నారు. అట్లాగే మళ్ళీ ఈ రోజు జరిగేటువంటి ఈ రోజు కనిపిస్తున్నటువంటి పరిణామంలో చంద్రుడు కనబడాలంటే రెండు వేల ముప్పై ఏడున కనిపించే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఇందులో నిజమెంత?
అది కాదండి, సూపర్ మూన్స్ అనేటివి ఇంతకు చెప్పినట్టుగా.
ఇప్పటికైతే చాలా చోట్ల మేఘావృతమే ఉంది. మరి రాత్రి ఎవరికైనా చంద్రుడు కనిపిస్తే మాత్రం డెఫినెట్గా ఎంజాయ్ చేయవచ్చు. మొత్తానికి ఖగోళం జరిగేటువంటి భూమికి చాలా దగ్గరగా చంద్రుడు రావడం వల్ల ఈరోజు అంతటి అద్భుతంగా చంద్రుడిని చూసేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మరోవైపు దీనిపైన సైన్స్తో జరిగేటువంటి ఈ అంశం పైన కొన్ని మూఢనమ్మకాలు కూడా ప్రచారం జరుగుతున్నాయి. ఆ వదంతులు కూడా ఎవరు నమ్మొద్దని ఇటు పురోహితులు, పండితులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్ జిల్లా నుంచి.